నమస్తే, welcome to Suman TV. ఈరోజు దర్శి రైల్వే స్టేషన్కి రైల్వే పట్టాలనేవి చేరుకోవటం అనేది జరిగింది. ఈరోజు ఇక్కడ మనం చూస్తున్నట్లయితే దర్శి రైల్వే స్టేషన్కి రైల్వే పట్టాలు వచ్చున్నవి. అదేవిధంగా దర్శి రైల్వే స్టేషన్లో 4 రైల్వే పట్టాలు అనేవి రావటం అనేది మనం జరుగుతుందని ఇక్కడ తెలిసిన సమాచారం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ ప్రాజెక్టు నడికుడి శ్రీకాళహస్తి ప్రాజెక్టు చాలా
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
శరవేగంగా పనులు జరుగుతున్నవి. దర్శి రైల్వే స్టేషన్ చూసినట్లయితే దర్శి రైల్వే స్టేషన్లో కొద్ది రోజుల్లోనే దర్శికి రైలు రాబోతున్న సంకేతాలు ఇక్కడ పనులు చూస్తుంటే మనకు తెలుస్తుంది. అదే విధంగా ఏ రోజుకి ఆ రోజు 24x7 పనులు అనేది చాలా వేగంగా జరుగుతున్నట్టు మనం చూస్తున్నాము. ఇక్కడ చూస్తున్నట్లయితే టాయిలెట్ రూమ్స్ కూడా రెడీ అవటం అనేది మనం చూస్తున్నాం. అదే విధంగా టికెట్ కౌంటర్ కూడా రూమ్ కూడా పూర్తి అవటం అనేది ఇక్కడ మనకి కనిపిస్తున్న దృశ్యాలు. అదే విధంగా ఇక్కడ ఇంజనీర్లు కానీ రైల్వే ఎంప్లాయీలు కానీ చాలా వేగంగా పనులు అనేది పూర్తి చేయమని చూస్తున్నాం. అదేవిధంగా మనకి మార్చి లోపు రైల్వే స్టేషన్ పనులని పూర్తి అవుతాయని మనకు తెలిసిన సమాచారం. మంది రైల్వే అధికారులు ఉన్నారు. ఇక్కడ పనులు ఎప్పుడు పూర్తి అవుతాయి, ఇక్కడికి ఎన్ని ట్రాక్లు వస్తాయి ప్రజెంట్ అనే విషయాన్ని మనం తెలుసుకుందాం.
Actually, this project is a Nadakudi Srikalahasti project. So this project starts from New Piduguralla station. New Piduguralla to Savalyapuram, 50 kilometers project line has been completed. New Piduguralla to Gundlakamma, the same old line. From Gundlakamma, we will take up the new line again. So Gundlakamma నుంచి దేకనకొండ, దర్శి, పొదిలి, పామూరు, తర్వాత Obayapalli, till it goes up to new Srikalahasti. So this is totally 300 kilometers project. So first in the Savalapuram వరకు ప్రాజెక్ట్ అయిపోయింది. సో సావలపురం టు గుండ్లకమ్మ వరకు న్యూ లైన్ వస్తుంది, పాత లైన్ ఉంది. గుండ్లకమ్మ నుంచి దర్శి వరకు మేము ఈ మార్చ్ ఎండ్లో కంప్లీట్ చేస్తున్నాం ఈ లైన్. సో స్టేషన్ బిల్డింగ్స్ అవన్నీ చేస్తున్నాం. ఇందులో గుండ్లకమ్మ నుంచి మీకు దర్శి వరకు మధ్యలో రెండు స్టేషన్లు వస్తాయి, దేకనకొండ అండ్ దర్శి. మార్చ్ ఎండ్ వరకు కంప్లీట్ చేస్తున్నాం. సో దర్శి నుంచి కనిగిరి వరకు మా డిసెంబర్ వరకు కంప్లీట్ చేస్తాం. సో ప్రాజెక్ట్స్ చాలా ఫాస్ట్గా జరుగుతుంది. సో దర్శి ప్రజల యొక్క చిరకాల వాంఛ ఇది. ఎప్పటి నుంచో చాలామంది ఇక లోకల్ పీపుల్ అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు, మేము ఎప్పుడు చిన్నప్పుడు అనుకున్నాం సార్ దర్శికి రైల్వే వస్తుందని చెప్పేసి. Really it's very good, at least better late than never. So ఇప్పటికైనా దర్శి ప్రజలకు రైల్వే ఛాన్స్ ఉంది. Railways is nothing but it is connecting the people. Connecting people is nothing but is a civilization. So ఈ ప్రజలకు మిగతా ప్రపంచంతో సో తప్పకుండా కనెక్షన్ ఏర్పడుతుంది. దీని మూలాన తిరుపతికి ఇది this is alternate line, coastal line parallel line. This is coastal లైన్కి ఏమైనా ఇబ్బంది అయినా సరే ఈ లైన్ వాడుకోవచ్చు. సో
దర్శికి ప్రజెంట్ ట్రయల్ రన్ ఎప్పటిలోపు నడుపుతారు?
మార్చి ఎండ్ ఈ నెల ఎండ్ వరకు.
మార్చి దర్శి ప్రజలు రైల్వే స్టేషన్కి వచ్చి ఎప్పుడు దర్శికి రైలు వస్తుందని ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కొంతమంది దర్శి ప్రజలు ఇక్కడికి వచ్చి చూస్తున్నారు. వాళ్ళ మాటలు మనం తెలుసుకుందాం.
ఏమండి, మేము ఎప్పుడో చిన్నతనంలో విన్నామండి, దర్శికి రైలు వస్తుంది, రైలు వస్తుంది అనేది. అది ఇన్ని రోజులకి నెరవేరింది. మాకు చాలా సంతోషంగా ఉందండి. మేము అసలు ట్రైన్ చూస్తాం అనుకోలేదు. ఏదో ఇప్పుడు ఈ పని పూర్తి చేస్తారు కాబట్టి మాకు ఈ నెల చూస్తామనే ఆనందంతో ఉన్నాం మేము. మాకు చాలా సంతోషం అండి. మా దర్శి ప్రజల చిరకాల వాంఛ నెరవేరిందండి.
మీరు చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ దర్శి టౌన్లో నుంచి వచ్చాను.
మీరు రోజు వచ్చి చూస్తున్నారా, ఈ రోజు వచ్చారా?
4 రోజులు ఒకసారి వచ్చి చూస్తాను.
మీకు ఎలా ఉంది దర్శి రైల్వే స్టేషన్ రావడం?
ఆనందంగా ఉందండి.